యేసు రక్తమే జయము జయము రా.
మరి మీ ముందు నేను స్క్రీన్లో పెడుతున్నాను చూడండి, పద్మపురాణము. దీన్ని ఎవరు ట్రాన్స్లేట్ చేశారంటే ఎన్ఏ దేశపాండే గారు ట్రాన్స్లేట్ చేశారు. ఇది మోతీలాల్ బనార్సీ దాస్ పబ్లిషర్స్ వారు పబ్లిష్ చేశారు. దీన్ని ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి ఎన్ఏ దేశపాండేనండి. మరి ఇది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పద్మపురాణములో సృష్టి కాండ, పద్మపురాణము సృష్టికాండ 17వ అధ్యాయము అనగా 17th chapter verse number 154 to 156, 154 నుంచి 156 వచనాలు మనం చూసినట్లయితే పద్మపురాణము సృష్టికాండ 17వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఈ చరిత్రను మీరు చదువుకోవచ్చు. పద్మపురాణంలో మీకు ఉంటుంది, చాలా పెద్ద చరిత్ర. బ్రహ్మ సృష్టిని తయారు చేస్తూ ఉన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ చోటు చేసుకుంటుంది. ఇంద్రుడు చేసిన దుర్మార్గమైన పనికి అక్కడ సావిత్రి గారు, బ్రహ్మ యొక్క భార్య, శపిస్తూ ఉంది. ఎవరిని శపిస్తుందంటే ఇంద్రుడిని శపిస్తూ ఉంది. ఇంద్రుడు ఒక అమ్మాయిని ఎత్తుకొచ్చేస్తాడు, ఫోర్స్గా అమ్మాయిని లేపుకొచ్చేస్తాడు ఇంద్రుడు. ఆ విషయం తెలిసిన సావిత్రి శపిస్తూ ఉంది. అది మీరు చదువుకోవచ్చు, చాలా పెద్ద హిస్టరీ. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 17వ అధ్యాయము 154, 156 వచనాల్లో మనం చూసుకున్నట్లయితే అక్కడ సావిత్రి గారు శాపం పెడతారు, అందరి దేవుళ్ళకు శాపం పెడతారు. ఇప్పుడు రుద్రుడు కూడా శాపం పెడుతుంది. ఏమని పెడుతుందంటే చూడండి, 154 to 156 వర్స్లో మనకి ఇక్కడ ఉంటుంది. Then the angry one said to Rudra, when you will stay in the Daruvana, then O Rudra, the angry sages will curse you. O you skull holder, mean one, you desire to snatch away a lady from amongst us. Therefore this arrogant generative organ of yours will today fall on the ground అని చెప్పి శాపం పెడుతుంది. అంటే శివుడికి ఏమని శాపం పెడుతుందంటే, నువ్వు దారువన అనే వనంలో నువ్వు ఉన్నప్పుడు నీ లింగము పతనమైపోతుంది, కింద పడిపోతుంది. Your generative organ, this arrogant generative organ of yours will fall today on the ground అని చెప్పి శాపం పెడుతుంది. మరి నా ప్రశ్న ఏమిటంటే, మరి ఇక్కడ సావిత్రి గారు చెప్పినట్టుగా ఇది ప్రవచనం అనుకోవాలనా? మరి శివుని లింగాలు అనేక సందర్భాల్లో ఓడిపోయింది కదండి, మరి ఈ ప్రవచన నెరవేర్పు అనుకోవాలనా?
మరి సావిత్రి గారు పెట్టిన శాపం వల్లనే శివుడికి లింగం పతనమైంది అని మనం అనుకోవాలనా, లేదా ఫస్ట్ శివుడికి ఎక్కడ లింగ పతనమైంది? లింగ పతనము చాలా దగ్గర అయిందని మనం చదువుకున్నాము. దేవి భాగవతంలో, స్కంద పురాణంలో, పద్మ పురాణంలో చాలా చోట్ల చదువుకున్నాము. కానీ ఎక్కడ ఫస్ట్గా పతనమైంది? ఇక్కడ సావిత్రి గారు అయితే మొదటిగా శాపం పెడుతున్నారు, దారువన అనే వనంలో పతనమైపోతుంది లింగం అని. మరి స్కాలర్స్గా పిలువబడుతున్న ఈ బొక్కల డాక్టర్ కానీ, అదేవిధంగా రోడ్ల మీద తిరుగుతున్న లుచ్చాదాస్ అయినా కానీ, చదువు రానటువంటి కరుణాకర్ అయినా కానీ దీనికి సమాధానం చెప్పాల. మొదటి విషయము. మరి రెండో విషయంలో మనం వెళ్ళినట్లయితే, మనం రెండో విషయంలోకి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాము. మరి ఇందాక మీకు తెలిపినట్లుగా స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. పద్మపురాణము సృష్టికాండ 17వ అధ్యాయము శ్లోకము 161 నుండి 165 వరకు మనము చూస్తాము. స్క్రీన్ షాట్ తీసుకునేవారు దయచేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఇక్కడనే శాపము శివుడి గారికి మరి అక్కడ సావిత్రి గారు పెడతారు, మగతనము పోయి అని ఉంది. మరి నా ప్రశ్న ఏమిటంటే, మరి శివుడికి ఈ రోజు వరకు కూడా మరి మగతనము అనేది ఉందా, మరి లేదంటే అది పోయిందా? ఎందుకంటే శాపం పెట్టినప్పుడు ఆ మగతనం అనేది ఉందా లేదా పోయిందా అనే నా ప్రశ్నకు ఈ మతోన్మాద చెంచాలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా నా ప్రశ్నకు సమాధానం ఇవ్వాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ ముందు మరొక స్క్రీన్ షాట్ ఉంది చూడండి. స్కాంద పురాణము వైష్ణవ కాండము వైశాఖ మాస మహత్యము 9వ అధ్యాయము శ్లోకం 65 నుంచి 69లో ఇక్కడ శ్లోకం కూడా ఉంది, దాని మీనింగ్ కూడా ఉంది చూడండి. షండో భవ త్వరం అని ఉంది. అంటే షండుడుగా నీవు వెంటనే నపుంసకుడు అవుతావు అని చెప్పి శాపము అక్కడ శివుడు గారికి పెడతారు. మరి శివుడు నేటికి కూడా నపుంసకుడా అనే ప్రశ్నకు కూడా మీరు జవాబు ఇవ్వాలి. ఖచ్చితమైన జవాబులు మీరు ఇవ్వాలండి. మీ జవాబుల గురించి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. మరి ఈ స్క్రీన్ షాట్ కూడా తీసుకునేవారు తీసుకోండి స్క్రీన్ షాట్. మరి ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు మన మధ్య ఉంది కాళికా పురాణము. మన మధ్య కాళికా పురాణం ఉందండి. ఈ కాళికా పురాణాన్ని మరి నాగ్ ప్రకాశన్ అనేవారు పబ్లిష్ చేశారు. దీన్ని ట్రాన్స్లేట్ చేసిన వారు బిఎన్ శాస్త్రి గారు. మరి ఎడిటెడ్ బై సురేంద్ర ప్రతాప్, ఈ వ్యక్తి ఎడిట్ చేశాడు. ఇప్పుడు కాళికా పురాణంలో మనం చూసినట్లయితే ఒక అద్భుతమైన విషయము దాగి ఉంది. మరి ఆ అద్భుతమైన విషయము ఏంటో మనము చూద్దాము. మరి కాళికా పురాణము మీ ముందు స్క్రీన్ షాట్ ఉంది చూడండి. చాప్టర్ 62 పేజ్ నెంబర్ 459, 62వ అధ్యాయము, 62వ అధ్యాయంలో మనము చూస్తాము చాప్టర్ 62లో. ఇక్కడ మీకు శ్లోకాలు అదేవిధంగా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా పెట్టడం జరిగింది. మరి శ్లోకాలు ఎందుకు మేము తీసుకున్నామంటే మనము ఎన్నోసార్లు ప్రశ్న చేస్తాము మతోన్మాదులకు, సాంస్క్రిట్కి లిపి లేదు, సాంస్క్రిట్కి ఆధారము లేదు, సాంస్క్రిట్కి మూలము లేదు, అది కేవలము భాషనే. మరి అది గ్రంథస్థము చేయాలంటే మరి ఏదో ఒక అక్షరం కావాలి కదా. మరి సాంస్క్రిట్కి లిపి ఎక్కడి నుండి వచ్చింది, మరి అది ఏ లిపియో చెప్పాలని మనం చాలా ప్రశ్నలు వేసాము. ఉదాహరణకు ఇంగ్లీష్లో లెటర్స్ ఉంటాయి, ఆల్ఫాబెట్స్ ఉంటాయి, ABCD. మరి తెలుగులో అ ఆ ఇ ఉంటుంది. ఏదైనా ఒక దాన్ని మనము గ్రంథస్థము చేయాలంటే దానికి అక్షరము కావాలి లేదా ఆల్ఫాబెట్స్ కావాలి. మరి సాంస్క్రిట్ అనే ఈ భాషకు మరి ఎవరు గ్రంథస్థము చేశారు, మరి గ్రంథస్థం ఏ విధంగా చేశారు, లిపి లేని ఈ సంస్కృతము ఏ విధంగా గ్రంథస్థము చేయబడిందో కూడా నా ప్రశ్నకు మీరు జవాబు ఇవ్వాలి ఖచ్చితంగా. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి చాప్టర్ 62లో మనము 82, 83, అదేవిధంగా 83 నుంచి 85 వరకు కూడా మనము చూస్తాము. ఇక్కడ నేను శ్లోకము మొదటిగా చదివి వినిపిస్తాను. స్క్రీన్ షాట్ మీ ముందుంది చూడండి. ఈ శ్లోకము ఈ విధంగా ఉంది. 82వ వచనము, 83వ వచనంలో మయి లింగత్వమాపత్నే శిలాయాం యోనిమండలే సర్వే శిలాత్వమగ మచ్చైల రూపశ్చ నిజారాం అని ఉంది. మరి దీని యొక్క మీనింగ్ ఏంటో మనం చూద్దాము. Myself having been turned into linga in stone and the female organ of Sati. శివుడు ఏమని చెప్తున్నానంటే నేను లింగగా మారిపోయాను, అంటే ఒక రాయిగా మారిపోయాను. లింగ ఇన్ స్టోన్స్ అంటే రాయి రూపంలో ఉన్న లింగముగా నేను మారిపోయాను. అదేవిధంగా నాతో పాటు ఫీమేల్ ఆర్గన్ ఆఫ్ సతి కూడా మారిపోయింది. అంటే నా భార్య అయిన సతి యొక్క ఆ ఆర్గన్ ఏదైతే ఉంటుందో సెక్స్ ఆర్గన్, అది కూడా రాయిలాగా మారిపోయింది. మేమిద్దరము కలిసి ఈ లింగముగా తయారయ్యాము అని శివుడు గారు చెప్తున్నారు. ఇక్కడ నాకు ఒక ప్రశ్న ఏమిటంటే, మరి శివుడి గారి లింగ పతనము మరి ఎప్పుడు జరిగింది? మరి సతి గారు ఉన్నప్పుడు జరిగిందా, మరి పార్వతి ఉన్నప్పుడు జరిగిందా? శివపురాణంలో కోటి రుద్ర సంహిత 13వ అధ్యాయంలో 12వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, శివుడు గారి లింగము ఊడిపోయినప్పుడు ఋషులు శపించినప్పుడు అది ముల్లోకాలను దహించుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు పార్వతి దగ్గర ఋషులు వెళ్ళి పార్వతిని అడుగుతారు, అమ్మ అది లోకాలను దహించుకుంటూ పోతుంది, నువ్వు ఏదన్నా సహాయం చేయాలంటే పార్వతి అభయం ఇచ్చి నేను నా యోని రూపాన్ని ధరిస్తాను అని పార్వతి గారు చెబుతారు. మరి ఇక్కడ నా ప్రశ్న ఏమిటంటే, శివుడు గారు అంటున్నాడు ఇది సతీ ఉన్నప్పుడు జరిగింది అని అంటున్నాడు. మరి ఇక్కడ ఉన్న కాంట్రడిక్షన్ కూడా మరి ఈ బొక్కల డాక్టర్, అజ్ఞానంలో ఉన్న బొక్కల డాక్టర్, అదేవిధంగా రోడ్ల మీద తిరుగుతున్న లుచ్చా దాస్, మనోహర్ దాస్, రాధా మనోహర్ దాస్, అదేవిధంగా చదువు రానటువంటి కరోనా జోకిన కరుణోకర్ కూడా దీనికి జవాబు ఇవ్వాలని నేను కోరుతున్నాను. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే female organ of Sati also having been turned into podium stone. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అదొక స్టాండ్ లాగా పోడియం లాగా మారింది. ఏది శివుని యొక్క అంగము పార్వతి యొక్క ఆ సెక్స్ ఆర్గాన్ ఏదైతే ఉంటుందో అది మారింది అని చెబుతూ శివుడు గారు ఇంకేమంటున్నాడంటే, all the gods turned into stones and assumed the form of mountains. అంటే శివుడు గారు ఏమంటున్నారంటే నేనే రాయిలాగా మారలేదు, నాతో పాటు చాలా మంది దేవుళ్ళు కూడా రాయి వలె మారి వాళ్ళు డిఫరెంట్ మౌంటైన్స్ రూపంలో వారు ఉన్నారు అని చెబుతున్నాడు. ఇది ఎంత విచిత్రం అండి, అందరు దేవుళ్ళు రాయిలాగా మారిపోయాడని శివుడు గారు చెబుతూ ఉన్నాడు. మరి కింద వచనం మనము చూస్తే 83వ వచనము 85వ వచనం వరకు మనము చూస్తే ఇక్కడ శ్లోకాన్ని చదివి వినిపిస్తున్నాను చూడండి. యయాహం నిజరూపేణ రేమే వై సహ కామయ శిలారూప ప్రతిచ్చంత స్తత సర్వస్తు దేవత. అంటే అందరు దేవుళ్ళు, సర్వస్తు దేవత అంటే అందరు దేవుళ్ళు కూడా నా వలె ఇదే విధంగా రాయిలాగా మారిపోయారు అని చెబుతున్నాడు. శిలారూప ప్రతిచ్చంత శైలే శైలే త్వవస్థిత రమంతేచ స్వరూపేణ. ఇక్కడ చూడండి, రమంతేచ స్వరూపేణ అంటే శివుడు గారు ఏమంటున్నాడంటే రమంతేచ స్వరూపేణ అంటే స్వరూపంలో నాకు నేను రమించుకుంటున్నాను, అంటే నాకు నేను సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేస్తున్నాను నా అంతటా నేను. రమంతేచ స్వరూపేణ అంటే నన్ను నేను సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేసుకుంటున్నాను నాకు నేను అని అంటున్నాడు. నిత్యం అంటే ఎల్లప్పుడూ, రహస్య అంటే సీక్రెట్గా, సద్గతత అని అంటున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రమంతేచ స్వరూపేణ అనే దానికి మనం కింద మనం మీనింగ్ చూస్తాం. Just I use to have sexual intercourse within my own form. శివుడు గారు ఏమంటున్నాడు అంటే నా ఓన్ ఫామ్లో ఉన్న దాన్ని నేను బయటికి తీసుకొని దాంతో నేను సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేస్తున్నాను, నాకు నేను స్వయం సంభోగము చేస్తూ ఉన్నాను అని శివుడు గారు అంటున్నాడు. మరి ఇక్కడ చూస్తే though I had turned into linga in stone the same way all gods అంటే శివుడు గారు ఏమంటున్నారు అంటే నేను లింగగా మారిపోయినప్పటికీ నా వలె ఇతర దేవుళ్ళు కూడా రాయిలాగా మారిపోయినప్పటికీ మేమందరము మాకు స్వయం సంభోగం ఇష్టము, మేము స్వయం సంభోగం చేసుకోవాలని ఆశపడుతున్నాము, చేసుకుంటున్నాము సీక్రెట్గా. నిత్యం రహస్య అని ఉంది చూడండి పైన శ్లోకంలో. నిత్యం రహస్య అంటే ఎల్లప్పుడూ, ఆల్వేస్, రహస్య అంటే సీక్రెట్గా మేము సెక్షువల్ ఇంటర్ కోర్స్ మాకు మేము చేసుకుంటున్నాము అంటున్నాడు. Though I had turned into linga in stone the same way all gods well covered by their forms as stone residing on different mountains always used to have sexual intercourse in their own form with their consorts getting together in secrets. ఇదే మనము శ్లోకంలో చూస్తాము. రమంతేచ స్వరూపేణ నిత్యం రహసి సద్గత అని ఉంటది. అంటే శివుడు లాగే ఇతర దేవుళ్ళు కూడా వారితో వారు స్వయం సంభోగం చేసుకుంటున్నారు. స్వయం సంభోగం చేసుకోవడమే కాకుండా వారు రాయిలాగా మారిపోయారు. ఆ స్వయం సంభోగం ఎలా చేసుకుంటున్నారంట? సీక్రెట్గా దొంగగా చేసుకుంటున్నారంట. మరి ఈ విషయం మీరు అందరూ గమనించాలి నా తోటి మిత్రులారా, హైందవ సోదర సోదరమణులారా, మీరందరూ ఈ విషయాన్ని గమనించి మరి సత్యం ఏదో తెలుసుకోవాలి. మరి ఈ బొక్కల డాక్టర్ కానీ, ఈ లుచ్చా మనోహర్ దాస్ కానీ, మరి అదేవిధంగా కరోనా సోకిన కరుణాకర్ అయినా కానీ దీనికి జవాబు ఇవ్వాలి. మరి శివుడి లింగము మరి సతి ఉన్నప్పుడు ఊడిపోయిందా? మరి అది సతి యొక్క ఫీమేల్ సెక్స్ ఆర్గనా లేదంటే పార్వతి గారిదా అనే ప్రశ్న కూడా జవాబు ఇవ్వాలి. మరి శివుడు గారు సీక్రెట్గా ఏ విధంగా సెక్షువల్ ఇంటర్ కోర్స్ ఆయనంతటా ఆయన స్వయం సంభోగం చేసుకుంటున్నాడో, ఆయనే కాదండి ఇతర దేవుళ్ళు కూడా చేస్తున్నాడని శివుడు గారు చెప్తున్నారు. మరి ఇది సత్యమే అనిపించింది నాకు. శివుడు గారు ఒక మాట సత్యంగా మాట్లాడారు ఇక్కడ. అదేమిటంటే మరి ఇతర దేవుళ్ళు వారిలో ఉన్న వారిని తీసుకొని స్వయం సంభోగం చేస్తున్నారు కదా. మరి అది నేను గమనించినప్పుడు శ్రీకృష్ణుల వారు వారిలో ఒక వ్యక్తిని బయటికి తీసుకొని ఆ వ్యక్తితో స్వయం సంభోగం చేశాడు. అదేవిధంగా బ్రహ్మ కూడా తనలో నుంచి వేరే వారిని తీసుకొని స్వయం సంభోగం లాగానే చేశాడు. మరి విష్ణు గారు కూడా అదే విధంగా చేశారు. మరి ఇక్కడ మనం గమనిస్తే దేవుళ్ళు వారంతటా వారే స్వయం సంభోగం చేసుకుంటున్నారు వారికి ఉన్న కామ మాయను బట్టి. దేవి భాగవతంలో ఒక మాయ అనేది దేవుళ్ళను కూడా ఆవరించి ఉందని దేవి భాగవతం సెలవిస్తుంది. అదే కామమాయ. మరి హైందవ మిత్రులారా, మీరందరూ ఈ సత్యాన్ని గమనించండి. ఇది కేవలము మతోన్మాద చెంచాలకు ఉద్దేశించి చెబుతుంది మాత్రమే. దయచేసి అందరూ గమనించి సత్యంలోకి నడవాలని మనస్ఫూర్తిగా మీ మిత్రుడిని ఆశిస్తున్నాను. మరి చాలా సందర్భాల్లో నాకు చాలా ప్రశ్నలు కూడా రావడం జరుగుతుందండి. మరి బ్రదర్ మీరు చూపించినట్లుగా మరి ఈ పద్మపురాణము సృష్టికాండము 17వ అధ్యాయము శ్లోకము 161 నుండి 165 వరకు మరి అక్కడ తెలుగులో ఉంది బ్రదర్ ట్రాన్స్లేషన్. మగతనము పోయి నీవు ముని శాపమున పీడ నొందెదు అని ఉంది. మరి అది సాంస్క్రిట్లో ఎక్కడ ఉంది బ్రదర్, ఎగ్జాక్ట్గా చూపించగలుగుతారా అంటే నేను మీకు శ్లోకం పెట్టాను, స్క్రీన్ షాట్ చూడండి. మనం ఏది కూడా వక్రీకరించము, ఉన్నది ఉన్నట్టుగానే చెబుతాము. సాంస్క్రిట్లో శ్లోకము 5వ లైన్లో ఉంటుంది చూడండి. విహీన పౌరుషేణ త్వమ్ముని శాపశ్చ పీడిత అని ఉంటుంది. అంటే ఇక్కడ పౌరుషేణ అని ఉంది. ఈ పౌరుషేణ అనే పదాన్ని మనం ఒకవేళ గమనించుకున్నట్లయితే ఈ పౌరుషేణ అనే పదము మనకు శివపురాణము సెక్షన్ 2 చాప్టర్ 3 వర్స్ 15లో మనకు దొరుకుతుంది ఈ పౌరుషేణ అనే పదము. అక్కడ జేఎల్ శాస్త్రి గారు చక్కని మాట వాడారు. The penance and reign of Tarakasura అనే టాపిక్లో, the penance and reign of Tarakasura అనే టాపిక్లో అక్కడ ఏం వాడతారంటే పౌరుష అని వాడతారు. పౌరుష అంటే మ్యాన్లీనెస్ అని వాడుతారు. పౌరుష అంటే ఏంటండి? మ్యాన్లీనెస్. అంటే దాన్ని మనం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుంటే వెరిలిటీ అని వస్తుంది. ఆ మ్యాన్లీనెస్ are వెరిలిటీ అని వస్తుంది. వెరిలిటీ అంటే a man sexual power and energy. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. పౌరుష అంటే virility, a man sexual power and energy అనే మీనింగ్ని కూడా పౌరుష తీసుకొస్తుంది. తీసుకురావడమే కాదండి, ఖచ్చితమైన మీనింగ్ పౌరుష మీరు చూసినట్లయితే డిక్షనరీలో ఖచ్చితమైన 5 మీనింగ్స్ మీకు కనబడతాయి. ఒకటి ఏంటంటే మొదటిగా పెనిస్, రెండవది ప్రాస్ట్రేట్, మూడవది full length of man with his hands, నాలుగవది the male organ of copulation and in mammals urination, ఐదవది a gland that surrounds the neck of the bladder and the urethra in the male అని వస్తుంది పౌరుష అంటే. మరి ఈ పౌరుష అంటే ఏందో మీకు అర్థమైపోయింది, ఏ మ్యాన్ సెక్షువల్ పవర్. మరి ఇక్కడ పౌరుష విహీన అని ఉంది, అంటే శివుని యొక్క ఈ పురుషతత్వం ఏదైతే ఉందో అది పోయింది, మగతనము పోయింది అనే మీనింగ్ని మనకు అర్థమవుతుంది. మరి అదేవిధంగా విహీన అని చూసుకుంటే విహీనాకు ఇంగ్లీష్లో డెఫినిషన్ డివాయిడ్ అని ఉంది. హిందీలో మనము చక్కని డెఫినిషన్ విహీనాకు ఉంటుంది, చూడండి. విహీన అంటే ఖాళీ, ఖాళీ హోగయా, బినా, బినా అంటే ఏమీ లేకుండా, ఖాళీ అంటే ఎంటీగా ఉండడము. అదేవిధంగా రహిత్, రహిత్ అంటే ఏమీ లేకుండా ఉండడము అనే మీనింగ్ని కూడా తీసుకొస్తుంది. విహీన పౌరుష అనే ఈ మీనింగ్ని మీరు జ్ఞాపకం చేసుకోండి పద్మపురాణం సృష్టికాండ 17వ అధ్యాయంలో. మరి ఈ విషయాన్ని కూడా నాకు ప్రశ్నిస్తున్న వారందరూ దయచేసి గమనించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. గుడ్ బై, జై హింద్.